రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో దెబ్బతిన్న పంటలకు తక్షణమే పంట నష్ట పరిహారం ఇవ్వాలని కోరుతూ స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు AP రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అదోని మండలాన్ని కరువు మండలంగా ప్రకటించినప్పటికీ ఇప్పటిదాకా పంట నష్ట పరిహారం గాని ఇన్సూరెన్స్ పరిహారం గాని ప్రభుత్వం అందజేయలేదని, తక్షణమే పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇప్పటి వరకు పత్తి ధర పెరగడం లేదు, కేవలం ఏడు వేల కంటే మించి ధర లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రతి రైతుకి ఎకరాకి దాదాపు యాభై వేల రూపాయల వరకు నష్టం జరిగింది. కానీ ఇంతవరకు ఆ నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వము ఇదిగో అదిగో అని కాలయాపన చేస్తుంది తప్ప, మరి ఇప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది ఇంకా కొన్ని రోజుల్లో. మరి అప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా మనం ఇయ్యలేమనే చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది. గతంలో కూడా చూసినాం మనం, పోయిన ఎన్నికలప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తీవ్రమైన కరువు వస్తే అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఆయన ఇస్తానన్నాడు. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా నష్టపరిహారం ఇస్తామన్నారు. ఇద్దరు చేతులు ఎత్తేసినారు తప్ప రైతులను ఇద్దరినే మో ఇద్దరు కలిసి మోసం చేసినారు తప్ప ఏ ఒక్కరు కూడా రైతులకి నష్టపరిహారం ఇచ్చి ఆదుకోలే. మళ్ళీ ఇప్పుడు కరువు వచ్చింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో తక్షణంగా నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద ఉంది, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద ఉంది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ చెప్తున్నాడు రైతులకు అన్ని చేసేసినాను, ఇంకా రైతులు సంతోషంగా ఉన్నారని చెప్తున్నాడు, రైతుల ఆదాయం రెట్టింపు చేసినానని చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. మరి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాడు, అందరికి బటన్ నొక్కుతున్నాడు, కానీ రైతులకు మాత్రం బటన్ నొక్కడంలే. మరి నష్టపరిహారం ఎందుకు అతనికి బటన్ నొక్కడం లేదు అర్థం కావడంలే. అది బటన్ ఏమైనా పని చేయదా లేకపోతే ఇతనేమైనా పని చేయడా అర్థం కావడంలే. మరి ఇంకో రెండు నెలల లోపల ఎలక్షన్లు వస్తున్నాయి. మరి ఇప్పుడు కూడా రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా మరి రైతుల జీవితాలతో చెలగాటమాడడం చాలా తప్పది. ఇప్పటికే రైతులు అప్పుల పాలైపోయినారు. కొంతమంది రైతులు అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకొని ఈరోజు వాళ్ళ కుటుంబాలంతా వీధిన పడిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి కాలయాపన చేయడం సరైనది కాదు. మరి మో ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్తున్నారు, నేను ఏ సీజన్లో పంట నష్టమైతే ఆ సీజన్లోనే ఇస్తున్నానని. మరి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయిపోయి మూడు నాలుగు నెలలు అయింది, ఇంతవరకు నయా పైస నష్టపరిహారం ఇలే. మరి ఆయన మాట తప్పినాడా మడమ తిప్పినాడా అనేది ఈరోజు రైతులు ఆలోచన చేసిన పరిస్థితి వచ్చింది. మరి ఈరోజు ఇట్లాంటి పరిస్థితుల్లో కరువు కష్టగా కష్టాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆదుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఇద్దరి పైన ఉంది. కానీ పైన నరేంద్ర మోడీ గారు కూడా చెప్తున్నాడు, మరి ఈరోజు బడ్జెట్లో కూడా చాలా కోత పెట్టినాడు. ఎరువుల ధరలు కూడా పెద్ద ఎత్తున పెరగబోతున్నాయి రాబోయే కాలంలో. ఎరువులు ఇంకా కొనలేని పరిస్థితుల్లో రైతులు పంటలు పండించుకోలేని పరిస్థితుల్లో కూడా వస్తుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల జీవితాలతో చెలగాటం ఆడుకోకున్నట్ల ఖచ్చితంగా రైతాంగాన్ని ఆదుకోవాలా, నష్టపరిహారం ఎకరాకి యాభై వేలు ఇవ్వాలా, అట్లాగే ఇన్సూరెన్స్ పరిహారం కూడా ఏదైతే ఎల్ఐసి ఏ రకంగా ఉందో ఇన్సూరెన్స్ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఇన్సూరెన్స్ ప్రీమియం మేమే చెల్లిస్తున్నాం రైతుల తరపున అని చెప్తున్నారు. కానీ వాస్తవంగా ఇన్సూరెన్స్ పరిహారం ఇంతవరకు రాలేదు. మరి ఇప్పటి వరకు రాలేకపోతే ఇంకెప్పుడు ఇస్తారని మేము అడుగుతున్నాము. గతంలోనే ఎత్తేసినారు దాదాపు రెండు వేల కోట్లు. మన రాష్ట్రానికి వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెండు వేల కోట్లు ఇతర పథకాలకు మళ్లించి మరి రైతుల నోట్లో మట్టి కొట్టినటువంటి చరిత్ర ఈరోజు నరేంద్ర మోడీది, జగన్మోహన్ రెడ్డిది. మరి ఇట్లాంటి ప్రభుత్వాలు మరి ఇప్పటికైనా రైతాంగాన్ని గురించి ఆలోచన చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా రైతులు ఈ రెండు ప్రభుత్వాలకి బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా మించి ఈ నెల వరకు టైం ఉంది, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఖచ్చితంగా మరి పరిహారం ఇచ్చి రైతులను ఆదుకుంటే సరే నిన్ను మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటారో లేదంటే మాత్రం ఇంటికి పోవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే తక్షణంగా రైతుల జీవితాలతో చెలగాటం ఆడుకోకున్నట్ల ఖచ్చితంగా రైతులకు ప్రతి ఎకరాకి యాభై వేల ప్రకారం కనీసం ముప్పై వేల నుంచి యాభై వేల ప్రకారం మిరపకైతే లక్ష రూపాయల వరకు పెట్టుబడి వస్తుంది. వాళ్ళకి యాభై వేలు ఇవ్వాలా. ఖచ్చితంగా పత్తి కానీ వేరుశెనగ కానీ మిగతా పంటలకి కనీసము ముప్పై వేలు వరకైనా వాళ్ళకి నష్టపరిహారం ఇస్తే కనీసం వచ్చే సంవత్సరమైనా తిరిగి పెట్టుబడి పెట్టుకునే అవకాశం ఉంది. ఆ రకంగా సాయం అందించి ఆదుకోవాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుతున్నాం. మరి ఈ నష్టపరిహారం అందేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. అవసరమైతే ఈ నెల పదహారవ తారీఖున అన్ని రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలు కలిసి పెద్ద ఎత్తున గ్రామీణ బంద్ను కూడా చేపట్టబోతున్నాం. దేశవ్యాప్తంగా కూడా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతు రుణాలు మాఫీ చేయాలని, అట్లాగే రైతులు నష్టపోతే నష్టపరిహారం ఇవ్వాలనే పేరుతో దేశవ్యాప్తంగా కూడా ఈ గ్రామీణ బంద్ని పదహారవ తారీఖున మొత్తం గ్రామ గ్రామాలన్నీ కూడా బంద్ నిర్వహిస్తున్నాయి. ఈ బంద్ను కూడా జయప్రదం చేయాలని రైతుల్ని అందరం కూడా రైతు సంఘం తరఫున కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా ధన్యవాదాలు.